నమస్తే, మీ కృష్ణమాచార్య జ్యోతిషాలయం కిషోర్ బాబు. ముందుగా యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారాలు, మిత్రులకి శుభాశీస్సులు. ఈరోజు మనం చెప్పుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే మాలధారణ. ఈ యొక్క మాలధారణ చాలామంది చేస్తూ ఉంటారు. ఎటువంటి మాలలు ధరిస్తే ఎటువంటి ఫలితాలు వస్తాయి, ఋషులు మహర్షులు వీటిని ఎలా తయారు చేశారు, వాళ్ళు వీటిని పరీక్ష చేసిన అనంతరమే ఈ యొక్క మాలలు అనేవి మానవాళికి అందించారు. వాటి యొక్క విశిష్టతను కూడా వాళ్ళు తెలియచేశారన్నమాట. అయితే మెడలో మాల ధరించటం మన సనాతన హైందవ ధర్మాచారం. ఔషధాలు, పవిత్ర వృక్షాల తాలూకు గింజలు, బెరళ్ళతో తయారు చేసే మాలలు అప్పుడు మహర్షులు వాటిని పరిశీలన చేసి ధరించి వాటి ఫలితాలను కూడా అనుభవించిన తరువాతే మానవాళికి అందించారన్నమాట. అయితే కమలాక్ష అంటే కమలం గింజల నుంచి గింజలు, అటువంటి మాలను ధరించటం వలన శత్రువుని జయించవచ్చు. ఇక తంత్రసారం పేర్కొంటుంది ఈ విషయాన్ని. ముడులతో కూడినటువంటి మాల ధరిస్తే పాపాలన్నీ కూడా తొలగిస్తుందంట. ఇక చిమ్మపేట అంటే జీవపుత్ర, ఈ యొక్క మాలను ధరిస్తే సంతాన గోపాలుడి రక్షరేఖతో ధరించి దేవతామూర్తుల యొక్క నామాన్ని స్మరిస్తే పుత్రుడు జన్మిస్తాడు అని ఈ మాల యొక్క విశిష్టత తెలియచేస్తుంది మనకి పరిశీలన చేసినట్లయితే. ఇక కెంపుల మాల ధరించినట్లయితే సంపదనిస్తుంది. ఇక రుద్రాక్షమాల ధరించి మృత్యుంజయ మంత్రాన్ని జపిస్తే రుగ్మతలు తొలగి సంపూర్ణ దీర్ఘ ఆయుష్ని కలుగుతుంది. ఇక హరీంద్రమాల ధరిస్తే అడ్డంకులను తొలగించి శత్రువుల నుండి మనకి రక్షణ అనేది ఇస్తుంది. ఇక పాలరాళ్ల మాల అభ్యాసానికి ఇతరులను ఆకర్షించడానికి సహకరిస్తుందన్నమాట. ఇక తులసి ఇక మనం వేస్తుంటాం కదా తులసి పూసలు, చిన్న చిన్న గవ్వల మాళ్ళు శ్రీకృష్ణుడు విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం పొందటానికి సహకరిస్తాయన్నమాట. ఇక స్ఫటిక మాలలు వేస్తుంటాం కదా, స్ఫటిక పూసలు, అటువంటి మాలను ధరించి పూజించితే అష్ట ఐశ్వర్యములు కలుగుతుందని నమ్మకం ప్రతీక.
ఇక పిల్లల్ని ఇతరుల దృష్టి దోషం నుంచి, రుగ్మతల నుంచి రక్షించేందుకు మనలో చూస్తూ ఉంటాం చాలామంది ఈ యొక్క పులిగోరు, బంగారు, వెండి, రాగి నాణ్యం అంటే వీటితో చేసినటువంటి రాగి నాణ్యాలతో చేసినటువంటి మాలల్ని ధరింపు చేస్తూ ఉంటారు. ఇలా ఎన్నో నమ్మకాల నడుమ రకరకాల మాలను ధరించే ఆచారం అనేది మనలో ఇప్పటికీ కూడా చక్కగా గోచరిస్తూ ఉంటుంది, కనిపిస్తూ ఉంటుంది. ఇటువంటి మాలలు ధరించి వాటికి తగ్గట్టుగా కొన్ని మాలలకి నియమనిష్టలు కూడా ఉంటాయి. ఇంకా కొన్ని మాలలు ఉన్నాయి. వాటి యొక్క విశిష్టత కూడా మీకు నేను తరువాత వీడియోలో తెలియచేస్తాను. అంటే మన యొక్క జాతకాన్ని పరిశీలన చేసిన అనంతరం మన జాతక భావాన్ని చూసుకునేక మనకి ఈ టైంలో ఏ మాల ఎటువంటి మాలను ధరిస్తే మనకి చక్కనైనటువంటి ఫలితం వస్తుంది అని అనుకుని చూసుకొని ఆ యొక్క జాతకాన్ని పరిశీలన చేసిన తరువాత వాటిని ధరించుట కూడా కొంతమేరకు ఉత్తమమని చెప్పవచ్చు అన్నమాట. ఇది మనకి పూర్వీకులు, పెద్దలు, మహర్షులు వాళ్ళు పరీక్ష చేసిన అనంతరం మనకి మానవాళికి ఇది తెలియచేశారు. ఇది గ్రంథాధారం, ఇందులో ఎటువంటి సందేహం కూడా లేదన్నమాట. చక్కగా మిత్రుడు మీ యొక్క అభిప్రాయాల్ని కామెంట్లో తెలియచేయండి. మీ యొక్క జాతకాన్ని ఉంటే వాటి యొక్క వివరాలు పెడితే ఈ టైంలో ఎటువంటి మాల అంటే ఇప్పుడు నేను చెప్పినటువంటి కాకుండా ఇంకా కొన్ని మాలలు ఉన్నాయి, వాటిని ధరించిన ఎటువంటి ఫలితం వస్తుంది అనే విషయాన్ని మీకు తరువాత వీడియోలో చక్కగా చేసి పెడతాను నేను. మీకు ఎటువంటి సందేహం ఉన్నప్పటికీ చక్కగా కామెంట్లో తెలియచేయండి. వాటికి తగ్గట్టుగా ఆ యొక్క సందేహానికి నివృత్తి అనేది ఇవ్వటం అనేది జరుగుతుంది తప్పకుండా. అలాగే సబ్స్క్రైబ్ చేయనటువంటి వాళ్ళు ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, మన ఈ ఛానల్కి సహకరించండి. ఇంకా మంచి మంచి వీడియోలతో ఈ యొక్క ఛానల్ మీకు ఉపయోగపడే విధంగా చెప్పటం అనేది జరుగుతుంది. నమస్తే, మీ కిషోర్ బాబు. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. నమస్తే, మీ కిషోర్ బాబు.